ఫ్రెండ్స్, మనం ఈ రోజు మనం devara movie గురించి మనం ట్రైలర్ రావడం చాలా ఆనందంగా. ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చిన మూవీ ఎన్టీఆర్ అంటే చాలా మంది కూడా చాలా వెయిట్ చేస్తున్నారు, ఈ మూవీ ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని. ఆ టీజర్ చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా గూస్ బంప్స్ రావడం జరుగుతుంది. ఏ విధంగా ఆ టీజర్లో మనకు డైలాగ్ చెప్పినప్పుడు ఎన్టీఆర్స్ కానీ అలా చూస్తున్నప్పుడు డబుల్ యాక్షన్ మూవీ అని మనం పూర్తిగా మనకు తెలుస్తుంది. దాంట్లో మనకు డైలాగ్స్ కూడా మనకు చెప్తే చాలా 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 బాగున్నాయి. ప్రతి ఒక్క డైలాగ్ కూడా కానీ మనకు వచ్చిన ఆ సముద్రంలో మనకు మూవీ మొత్తం సముద్రంలోనే ఎక్కువగా మనకు చూడడం జరిగింది. ఆ సముద్రంలో మూవీస్ చేయడం అంటే ఆ సెట్టే మనకు పూణేకి వెళ్ళి తీయడము, ఆ తర్వాత ఆ మూవీని మళ్ళీ అంత దూరం వెళ్ళి తీయలేకన్నా మనకి ఇక్కడే సెట్ వేసి మనకు హైదరాబాద్లోనే ఇలా తేవడం అంటే చాలా రోజుల తర్వాత కూడా ఈ మూవీని కష్టం చేయడం అని కళ్యాణ్ రామ్ కూడా చెప్పడం జరిగింది కదా. ఈ మూవీలో ఏమాత్రము ప్రతి ఒక్క సీన్ కూడా ఎలా ఉంటుందంటే దాన్ని కాంప్రమైజ్ అయ్యేది లేదు, మంచి అవుట్పుట్ ఇవ్వాలని మనం కష్టపడుతున్నామని చెప్పి మన నిర్మాత కళ్యాణ్ రామ్ కూడా చెప్పడం జరిగింది కదా. ఈ మూవీలో చూసినప్పటికీ ఫస్ట్లో చెప్పిన డైలాగ్ అయితే మామూలుగా లేదు. ఇప్పుడే మన టీజర్లో ఎలా ఉందంటే ఆ థియేటర్లో చూస్తే పగిలిపోవాల్సింది అంతే. ఆ సముద్రంలో మనకు రెండు చేతులు రెండు కత్తులు పెట్టుకుని నిలబడము, అది ఆ రూపం చూస్తుంటే భయమే వస్తుందని చెప్పేదము. ఆ డైలాగ్ మామూలుగా లేదు అసలు. ఆ తర్వాత వచ్చిన మనం పంతం పట్టి ఇది ఏదో పని మీద పోయినాడు, పని అవగానే వస్తాడు, కానీ పంతం పట్టి పోయినాడు అని చెప్పిన ఆ డైలాగ్ ఎన్టీఆర్ నోటి వచ్చిన డైలాగ్ కూడా అది మామూలుగానే లేదు అసలుకు. ఇలాంటి అవుట్పుట్ మనము ఇస్తాడని చెప్పి కొరటాల శివ చాలా మంది కూడా అనుకోలేదు. ఊహలు మించి ఈ సినిమా ఉంటుందని చెప్పి బ్లాక్ బస్టర్ పార్ట్ 1 ఎలా ఉందంటే మనం పార్ట్ 2 ఏ విధంగా ఉంటుందో మనం చెప్పనవసరం లేదు. ఇలాంటి మూవీ మనకు తేవడం అంటే ఎన్టీఆర్ యాక్షన్ సీక్వెల్ కానీ ఇలాంటి మూవీల్లో మనకు ఎన్టీఆర్ చెప్పనవసరం లేదు. జనతా గ్యారేజ్ కానీ ఇలాంటి పవర్ఫుల్ మూవీస్లో కూడా మనకు కొరటాల శివ ఏ విధంగా మన ఎన్టీఆర్ని హ్యాండిల్ చేసి ఈ మూవీ అవుట్పుట్ రిజల్ట్ని ఏ విధంగా తీసుకొస్తాడని తెలుసు మనకు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చిన్నబ్బాయి అఫీషియల్ ఛానల్.